ఎన్నిసార్లు ఫోన్ చేస్తాను, తీసుకున్నాడు పోలీస్ స్టేషన్ పెట్టి నేను పగబట్టి చంపుతాను, నన్ను బెదిరిస్తుంది సార్. నిన్న మొన్న కొట్టి కొట్టింది, అన్ని గీతలు అన్ని ఇవన్నీ అవే సార్. నేను మహిళా సంఘం చేసేదాన్ని, నేను నన్నే కొడతారు సార్. నేను ఎవరు చెప్పుకోవాలో అర్థమవుతుంది.
ఇమీడియట్ ఫోన్ చేయాలి, ఆన్లైన్ కేసు కంప్లైంట్ తీసుకోవాలి.
ఇంకా కేసు పెడతాను చేస్తాను సార్. నేను అలా రీఛార్జ్ సెంటర్లో వేసి వచ్చింది సార్. 3 నెలలు తాగుతున్నాడని నన్ను జైల్లో పెట్టి కొట్టించిన అనేసి ఇంకెక్కువ కక్ష సాధిస్తుంది సార్ నా మీద.
ఉట్టిగానే బెదిరించినట్టు పట్టుకుపోయి మళ్ళా
ఎక్కడ ఏమున్నా
ఎంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు, ఇద్దరు చిన్నపిల్లలు.
ఇస్తే ఏం కాదు. మళ్ళీ కేసు అంటే ఆనకే బాధ మళ్ళా.
నాకు చిన్నపిల్లలు, ఇద్దరు చిన్నపిల్లలు, ఆడపిల్లలే సార్. నాకు ఇల్లు కూడా లేదు సార్ ఉండడానికి. జాగా కొనుక్కున్నా కానీ 100 గజాలు ఇల్లు లేదు సార్. మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటా సార్.
నీకు ఇల్లు కట్టిస్తాను, నేను ఇల్లు కట్టిస్తా. ఇప్పుడే చెప్పిన, ఇల్లు లేని అందరికి ఇల్లు వస్తాయని చెప్పేసి. మీరు ఇమీడియట్గా సీరియస్ తీసుకొని చేసిన నారాయణపూర్ మండలం కూడా 100 మంది మీరు విలేజ్ వారిగా లిస్ట్ రాయండి. దొంగ శాతం దొరుకుతుంది. కేసులు ఫైల్ కావాలి నెక్స్ట్ 1 వీక్లో మాకు. మీరు ఇటువంటి వాళ్ళు మహిళల మీద అది చేస్తే
6% డ్యామేజ్ అయింది సార్ లివరు. నేను మంచిగా చేసుకొచ్చినా మళ్ళీ తాగుతున్నాడు, మంచిగా చేసుకొస్తున్నా మళ్ళీ తాగుతున్నాడు. మళ్ళీ ఇప్పుడు 4 లక్షలు 5 లక్షలు ఖర్చు పెట్టింది సార్. ఎవరు నేను వెళ్ళా కనుక్కుంటా సార్, ఎవరి దగ్గర రాబోతుందో కనుక్కొని కంప్లైంట్ చేస్తాను.
కాదు, ఏసీపీ మీరు ధైర్యంగా ఫోన్ చేయాలి, ఫలానా ఇంట్లో అమ్ముతున్నారని చెప్పి చెప్పాలి. మీ పేరు రాదు ఎవరికి, ఎమ్మటే పోలీసులు వస్తారు, పట్టుకపోతారు. అట్లా 1 2 3 4 ఎంత ఎంత పట్టుకపోతారు అంటే వాళ్ళే ఆశపడి పనిచేస్తారు.
నేను సంఘాలు వాళ్ళ సంఘాల మెంబర్స్ కూడా చాలా మంది ఉన్నారు సార్.
ఇది మనం చేయనియర్రా ఇక్కడ అని చెప్పి.
నేను చెప్తాను సార్, నాకు తోడు ఎవ్వరు లేరు. తెలిసిన వాళ్ళతో సార్. అవును సార్.